సుమన్ గారికి కొనసాగిస్తాం సుమన్ ఆశయాలను.
జోహార్, జోహార్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం సుమన్ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం గిరిజన విద్యార్థి సంఘం ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం గిరిజన విద్యార్థి సంఘం ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
గిరిజన విద్యార్థి సంఘం నాయకుడు, విద్యార్థుల మౌలిక సదుపాయాల కల్పన కోసం అలుపెరగని పోరాటం చేసిన యువకుడు, ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ క్రియాశీలక సభ్యుడు, 27 సంవత్సరాల బూడిద సుమన్ తుది శ్వాస విడిచారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం బొంగరం పంచాయతీ మారుమూల వంచూర్బ గ్రామానికి చెందిన 27 సంవత్సరాల సుమన్ GSU జిల్లా అధ్యక్షునిగా పనిచేశాడు. ఆపై ఆదివాసీల హక్కుల చట్టాలు సంరక్షణ కోసం అలుపెరగని పోరాటం చేశాడు. ఇటీవల అనారోగ్యంతో మంచాన పడ్డాడు సుమన్. రెండు కిడ్నీలు పనిచేయక మృత్యువుతో పోరాడుతున్న సుమన్ ఊపిరి నిలపడానికి స్నేహితులు, సన్నిహితులు, ప్రజా సంఘాల నేతలు, ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు, వైద్యులు చేసిన ప్రయత్నం ఫలించకపోవడంతో శుక్రవారం పాడేరు జిల్లా ఆసుపత్రిలో తుది శ్వాస విడిచాడు. సుమన్ పార్థివ దేహాన్ని గిరిజన విద్యార్థి సంఘ భవనం వద్ద ఉంచి పలువురు నివాళులర్పించారు. అనంతరం పాడేరు పురవీధుల్లో పార్థివ దేహంతో ర్యాలీ నిర్వహించి సుమన్ ఆశయాలను కొనసాగిస్తామని నినాదాలు చేశారు. శనివారం ఉదయం 11 గంటలకు సుమన్ స్వగ్రామం వంచూర్బలో అంత్యక్రియలు నిర్వహించనున్నారు.
గిరిజన బిడ్డల వందనాలు.